ధర్మం పాటించకపోతే ఏమవుతుంది? మహాభారతం నుంచి గుణపాఠం. ధర్మం మనకు తల్లితో సమానం. అది మన కర్తవ్యాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. భగవంతుడు మహర్షుల ద్వారా ధర్మసూత్రాలను మానవాళికి అందించగా యుగధర్మాలను కూడా ఆయనే నిర్ణయించాడు. నాలుగు యుగాలకు నాలుగు ధర్మాలున్నాయి. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఈ నాలుగు ధర్మాలను సూచిస్తూ నాలుగు శ్వేతాశ్వాల రథాన్ని నడిపించాడు. యుద్ధం శ్రీకృష్ణుడి సంకల్పానుసారం సాగినా అర్జునుడు వివిధ సందర్భాల్లో సంకోచించి ధర్మసంకటాలో చిక్కుకున్నాడు. ఇది మానవ సహజమైన బలహీనత. భక్తి మార్గంలోనూ ఇలాంటి పరీక్షలు ఎదురవుతాయి. భక్త రామదాసు తన బాధలో శ్రీరాముణ్ణి నిందించిన సందర్భముంటే, ప్రహ్లాదుడు ప్రాణహాని ఎదురైనా భగవంతుని మీద తన నమ్మకాన్ని కోల్పోలేదు. భక్తి పరీక్ష అత్యంత కఠినమైనది. లోకంలో ధర్మాలను మతాలుగా భావిస్తారు, కాని భగవంతుడు ఏ మతానికి చెందినవాడు కాదు. ధర్మసూత్రాలను తెలుసుకున్నవారు కూడా వాటి సూక్ష్మతత్వాన్ని పూర్తిగా గ్రహించలేరు. పరమాత్మ అనుగ్రహంతోనే ఈ ధర్మ సూక్ష్మాలను అర్థం చేసుకోవచ్చు. మహర్షులు అష్టావక్రుడు, శుకుడు వంటివారు దైవసమానులుగా వీటిని వివరించగలరు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత అనేక మహాయోధులు మరణించారు. దీన్ని గమనించిన రుక్మిణి శ్రీకృష్ణుని ప్రశ్నించింది. భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు వంటి మహనీయులు ధర్మబద్ధంగా జీవించినా వారి మరణంలో శ్రీకృష్ణుడు ఎందుకు భాగస్వామి అయ్యాడు? శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. అవును, వారు మహనీయులు. కాని నిండు సభలో ద్రౌపది అవమానం జరుగుతుంటే వారు శక్తిమున్నా మౌనంగా ఉండిపోయారు. ఇది మహా అపరాధం. ఆ క్షణంలోనే వారి పుణ్యం నశించిపోయింది. అందుకే వారికి మరణదండన లభించింది. తద్వారా ధర్మంలో మరో ముఖ్యమైన అంశం తెలుస్తుంది. కేవలం ధర్మబద్ధంగా ఉండడం సరిపోదు. అన్యాయాన్ని చూసి స్పందించకపోతే అది కూడా పెద్ద పాపమే అవుతుంది. రుక్మిణి మరో ప్రశ్న అడిగింది. కర్ణుడు లోకోత్తర దానగుణం కలవాడు. చివరికి తన కవచకుండలాలనే కోయించి ఇచ్చాడు. అలాంటివాడిని ఎందుకు సంహరించారు? శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. అవును, కర్ణుడు గొప్పదాత. కాని మరణయాతన అనుభవిస్తున్న అభిమన్యుడు కొద్దిపాటి నీరు కావాలని అడిగినప్పుడు పక్కనే నీరు ఉన్నా దుర్యోధనుడు తప్పుగా భావిస్తాడేమోనని భయపడి అతనికి ఇవ్వలేదు. ఆ క్షణంలోనే అతడి జీవితకాల దానపుణ్యం నశించిపోయింది. చివరకు అతడి రథచక్రం నీటిలో కూరుకుపోయి మరణానికి కారణమైంది.
ఈ కథల ద్వారా మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏమిటంటే, ధర్మాన్ని పాటించడం మాత్రమే కాకుండా దానిలోని సూక్ష్మాంశాలను అర్థం చేసుకుని అనుసరించాలి. మానసిక భక్తి, అంతరంగ శ్రద్ధ ఇవే నిజమైన ధర్మసూత్రాలు. ధర్మంలోని ధర్మాన్ని అర్థం చేసుకోవడమే ఆధ్యాత్మిక ప్రగతి లక్ష్యంగా భావించాలి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ.